అలోక్ సాగర్ బాషా రేంజ్ ఫ్లాష్ బ్యాక్ విని ఐపీఎస్ ఆఫీసరే వణికిపోయాడు. మధ్యప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. అలోక్ సాగర్ అనే ముసలాయన చొక్కా లేకుండా మాసిన గడ్డంతో ఓ గిరిజన ప్రాంతంలో సైకిల్ పైన తిరుగుతూ రోజుకు కనీసం 10 మొక్కలైనా నాటుతూ అక్కడి ప్రజలతో ప్రకృతికి దగ్గరగా హాయిగా తన జీవితాన్ని గడుపుతున్నాడు. అయితే ఎలక్షన్లు కావడంతో అక్కడ భద్రత ఏర్పాట్లు చేయడానికి ఐపీఎస్ ఆఫీసర్ వచ్చాడు. అయితే ఆ ఐపీఎస్ ఆఫీసర్ని పట్టించుకోకుండా సైకిల్ తొక్కుకుంటూ అలోక్ సాగర్ అటువైపు వెళ్ళాడు. ఆ ఐపీఎస్ ఎవరతను అని గ్రామస్తులను అడిగాడు. అతను ఎవరో సార్ మాకు తెలియదు, మా గ్రామంలోనే కొన్ని ఏళ్ల నుండి ఉంటున్నాడు, ఇంతకు మించి మాకేం తెలియదని చెప్తారు. అయితే ఐపీఎస్ ఆఫీసర్ అలోక్ సాగర్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి పేరేమిటని అడిగితే అలోక్ సాగర్ అని చెప్పాడు. గుర్తింపు కార్డు అడిగితే ఇంట్లో ఉంది, వెంట తెచ్చుకోలేదు, భయపడకు, నేను భారతీయుణ్ణి, ప్రశాంతంగా సామాన్య జీవితం గడపడానికి ఈ గ్రామానికి వచ్చాను అని సమాధానం చెప్పాడు అలోక్ సాగర్. అయినా సరే పోలీసులు వరుసగా ప్రశ్నిస్తుంటే ఒక్కసారిగా కోపంతో లేచి నిల్చున్న అలోక్ సాగర్, నేను ఢిల్లీలో ఐఐటి ప్రొఫెసర్ని, ప్రముఖ ఇండియన్ ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామరాజన్ నా శిష్యుడని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలోక్ సాగర్ గురించి ఎంక్వైరీ చేసిన ఐపీఎస్ ఆఫీసర్కు నిజమే అని తేలడంతో బెటాలియన్ వేసుకొని అలోక్ సాగర్ ఇంటికి వెళ్ళి అతన్ని అవమానించినందుకు క్షమాపణలు చెప్పారు. అలోక్ సాగర్ ఐఐటి ఢిల్లీ గ్రాడ్యుయేట్, ఎన్నో మాస్టర్స్ డిగ్రీలు చేసిన వ్యక్తి. ఈయన తల్లి మీరాండా హౌస్ ఢిల్లీలో ఫిజిక్స్ ప్రొఫెసర్, తండ్రి ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఆఫీసర్, తమ్ముడు ఐఐటిలో ప్రొఫెసర్గా ఉన్నారు. అంతటి ఉన్నత కుటుంబ నేపథ్యం, ఉన్నత విద్యావంతుడు అయ్యుండి గిరిజనుల కోసమని ఓ పూరి గుడిసెలో జీవించడం, కేవలం 3 కుర్తాలతో ఉండడం అంత ఈజీ కాదు. ఈయన దాదాపు 78 విభిన్న భాషల్లో అలవోకగా మాట్లాడగలరు.